మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా ప్రజా పరిషత్ చైర్మన్ మలిపెద్ది శరత్ చంద్రారెడ్డి నిధుల నుండి 15 లక్షల రూపాయల నిధులతో అంగన్వాడీ కేంద్రం ప్రారంభించిన ఘట్కేసర్ మున్సిపల్ పరిధి ఎన్ఎఫ్సి నగర్ వార్డ్ ఆఫీస్ పక్కన నిర్మించిన అంగన్వాడీ భవనం ప్రారంభోత్సవం చేసి రిబ్బన్ కట్ చేసిన చైర్మన్. కార్యక్రమంలో ఘట్కేసర్ మెడల్ ఎంపీపీ ఏనుగు Sudarshan Reddy, Ghatkesar municipal vice chairman Palugula Madhavareddy, కౌన్సిలర్లు సిహెచ్ వెంకటరెడ్డి, కొమ్మగోని రమాదేవి, మహిపాల్ గౌడ్, బండారి ఆంజనేయులు గౌడ్, బేతాల నరసింగరావు, కుతాడి రవీందర్ మరియు కాంగ్రెస్ నాయకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఘట్కేసర్ మండలంలోని పలు గ్రామాల్లో సీసీ రోడ్లు, ప్రహారీ కూడా, డ్వాక్రా భవనం, కాంపౌండ్ వాల్, అంగన్వాడీ భవనాలకు ప్రారంభోత్సవం నిర్వహించిన జెడ్పీ చైర్మన్ శరత్ చంద్రారెడ్డి.
ఏం రాగానే తీయకముందు వస్తుంది.
మన ఎంపీటీసీ ఓ రమేష్.
వెనక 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 ఎవరు? వెనక ఎవరు? వెనక జరుగురు అందరూ. పెద్ద మనిషి ఫోటో తర్వాత.
వస్తాను వస్తాను. అమ్మ కొట్టండి.
ఈరోజు పొద్దు నుంచి కాచవాన్ సింగారంలో 20 లక్షలతో, అదేవిధంగా ప్రతాప్ సింగారంలో 30 లక్షలతో, అదేవిధంగా చౌదరిగూడలో రోడ్డు ఇనాగ్రేషన్ చేసుకోవడం జరిగింది. అదేవిధంగా కొర్రెంలలో 25 లక్షలు పెట్టి ఏది హాస్పిటల్లో ఓపెన్ చేసుకోవడం జరిగింది. అదేవిధంగా వెంకటాపూర్లో 10 లక్షలు పెట్టి మహిళా భవనం, అదేవిధంగా గన్పూర్లో 5 లక్షలతో సీసీ రోడ్డు, అదేవిధంగా బీసీ భవనం హైదరాబాద్లో బీసీ భవనం, ఆ తర్వాత ఇక్కడ 15 లక్షలతో ఎన్ఎఫ్సి నగర్లో ఒక మోడర్న్ అంగన్వాడీ నిర్మించాలని సంకల్పంతో ఇక్కడ నిర్మించడం జరిగింది. ఈ అంగన్వాడీ కూడా ఈ మన కాన్స్టిట్యున్సీకి ఒక ఆదర్శమైన అంగన్వాడీగా ముందు ముందు కూడా దీన్ని తీర్చిదిద్దబోతున్నాం. ఎందుకంటే పిల్లలు ఆడుకోవడానికి కానీ అది అనువైన స్థలం ఇక్కడ ఉంది. అదేవిధంగా రానున్న ఇంకా దీన్ని కొన్ని వెచ్చించి అన్ని ఎక్విప్మెంట్స్ కూడా త్వరలో దీంట్లో అందుబాటులో తెస్తామని తెలియజేస్తూ మీ అందరికీ కూడా నమస్కారం.